కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం జి కొత్తపల్లి గ్రామంలో వెలసిన చల్లని తల్లి శ్రీ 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 నల్గొండలమ్మ తల్లిని ఈగలవారి కుటుంబీకులు మాజీ సర్పంచ్ ఈగల బెన్నయ్య ఆధ్వర్యంలో ఆలయ ధర్మకర్తగా వ్యవహరించేవారని, అదే ఆనవాయితీగా ప్రతి సంవత్సరం గంధామావాస్య నాడు జి కొత్తపల్లి గ్రామాన్ని ఆనుకున్న 30 గ్రామాల ఆడపడుచులు వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుంటామని గ్రామస్తులు తెలియజేశారు. శంఖవరం ఏజెన్సీ గ్రామంలో వెలిసిన చల్లని తల్లి అని, కోరికలు తీర్చే తల్లిగా భావిస్తామన్నారు. తమకు ఎన్ని పనులు ఉన్నా గంధామావాస్య నాడు తమ సొంత గ్రామానికి వచ్చి నల్గొండలం తల్లిని దర్శించుకొని తమ మొక్కులు తీర్చుకుంటామని గ్రామస్తులు YNC media వేదికగా తెలియజేశారు.
అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా శంఖవరం మండలం గొందికొత్తపల్లి గ్రామంలో వేయించేసిన శ్రీ శ్రీ నల్లకొండమ్మ తల్లి జాతర మహోత్సవం దగ్గర మనం ఉన్నాం. ఈరోజు చూసినట్లయితే అమ్మవారు మా ఊరు గత 30 సంవత్సరాలుగా సర్పంచ్గా చేసిన ఈగల బెన్నయ్య గారు ఈ యొక్క ఆలయానికి ధర్మకర్తగా ఉన్నారు. ఆయన ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. నిర్మించడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆయన కళ్ళు కనిపించకుండా అయినప్పటికీ కూడా ఆయన 30 సంవత్సరాలు సర్పంచ్గా చేశారు. మా ఊరు నుంచి శంఖవరంలో ఉన్న బ్యాంక్కి ఆయన ఇల్లు కట్టుకోవడానికి మొత్తం ఎక్కువ మొత్తంలో ధనం అలాగే బంగారం తీసుకొస్తుండగా దారిలో దొంగలు ఆయన పట్టుకోవడం జరిగింది. వెంటనే అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఆ దొంగల నుంచి విడిపించి ఆయన ఇంటికి
నా పేరు రమ్య. శ్రీ నల్లగొండమ్మ తల్లి జాతర ఈరోజు. ఈ జాతర ఈ తల్లి అంటే అందరికీ నమ్మకం ఎక్కువ. అలాగే మేము ఏ ఊరి నుంచి వచ్చినా తల్లి ఏ కోరికలు కోరినా మాకు తీరుతాయి. తల్లి అంటే మాకు బాగా నమ్మకం ఎక్కువ.
ఉండని చెప్పి ఈరోజు నాకు గుడి కావాలి, నేను వెలుస్తాను, ఒక ప్లేస్లో వెలుస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన చెప్పిన వెంటనే ఆయన ఇల్లు కూడా కట్టుకోవడం ఆపేసి ఇక్కడ అమ్మవారి గుడి నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అమ్మవారికి పూజలు అందుతూనే ఉన్నాయి. సత్యమైన తల్లిగా పేరు పొంది కోరిన కోరికలు నెరవేర్చి పిల్లలైన వాళ్ళకి పిల్లలు కలిగించి ఆయురారోగ్య ఆశీస్సులు ప్రసాదించి అమ్మవారిగా పేరు పొందారు. దానివల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఎక్కడ పనిచేసినప్పటికీ కూడా సంక్రాంతికి కూడా రాకుండా ఈ యొక్క అమ్మవారి పండగకి గంధమావాస్యకి నల్లకొండమ్మ తల్లి జాతర మహోత్సవానికి ప్రతి ఒక్కరూ కూడా ఇంటి అల్లుళ్ళు, కోడళ్ళు, ఊర్లో ఉన్న 35 ఊర్లో ఉన్న ప్రజలందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. అప్పటి నుంచి కూడా అమ్మవారు సత్యమైన దేవతగా పేరు పొందుతున్నారు. ఈరోజు సుమారు వేల మందిలో భక్తులు వచ్చి యొక్క అమ్మవారి ఆయుర ఆరోగ్య ఆశీస్సులు పొందాలని చెప్పి ఈరోజు రావడం జరిగింది. తెలియజేస్తాను.
అందరికీ నమస్తే అండి. మాది శంఖవరం మండలం జీ కొత్తపల్లి. అయితే ఈరోజు నేను ఈ గ్రామ సర్పంచ్ని అండి. నా పేరు ఈగల విజయదుర్గ. అయితే ఈరోజు మాకు గంధమావాస్య జరుగుతుందండి ప్రతి సంవత్సరం కూడా. అయితే ఈ గంధమావాస్య మా పూర్వీకులు ఆ గుడిని కట్టించారు, నల్గొండమ్మ తల్లిని. అయితే ఇది చాలా మహిమగల ఈ గుడి చాలా మహిమగల తల్లి గుడి అండి. చుట్టుపక్కల గ్రామాలు కానీ అమెరికా నుంచి కూడా ఈ అమ్మవారిని మొక్కుకోవడానికి వస్తూ ఉంటారు. అయితే ఆ తల్లి మొక్కులు కోరికలు నెరవేరుస్తూ అలాగే మొక్కులు తీర్చుకోవడానికి కూడా ఈ గుడికి వస్తూ ఉంటారండి.
అయితే ఈగల బన్నీ గారు మా తాతయ్య గారండి, చిన్న బన్నీ గారు, అలా చాలామంది మా పూర్వీకులు అందరూ కలిపి ఈ గుడిని కట్టించారండి. పెద్ద బన్నీ గారు అని మా తాతయ్య గారు, ఆయన కూడా ఈ గుడికి కర్త. అలాగే ఈ గుడిని ఎంతో అభివృద్ధి చేశారు మా పూర్వీకులందరూ కూడా. అలాగే ఆ తల్లి కూడా ఏటేటా కూడా చాలా బాగా ఉత్సవాలు జరిపించుకుంటుంది. అలాగే చుట్టుపక్కల గ్రామం వాళ్ళు కూడా అందరూ వచ్చి ఆ అమ్మని అడిగితే చాలు, కోరికలు తీర్చలేదంటూ ఉండదు. అయితే మేము కూడా ఎంత మాకు సాధ్యమంత వరకు కూడా అన్ని అమ్మవారికి ప్రతి ఏటా కూడా ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నాము. ఏదో అవకతవకలు వచ్చినా కూడా, మరి ఏ కష్టం వచ్చినా, ఎన్ని వడ్డంకులు వచ్చినా కూడా మేము అమ్మవారి జాతర మట్టుకి చాలా మహోత్సవంగా, ఏం చేసినా కూడా మహోత్సవంగా జరుపుకుంటూ ఉంటామండి. దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.